మీరు నా దగ్గరికి ఎప్పుడు వచ్చారమ్మా? గుర్తులేదా? 1 ఇయర్ అవుతుందా నా దగ్గరికి వచ్చి?
ఆ!
1 ఇయర్ అవుతుంది. మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది కదా. ప్రెగ్నెన్సీస్ వచ్చినాయి, కాకపోతే ముందు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీస్ వచ్చినాయి కదా మీకు.
హ్మ్.
కాకపోతే ఫస్ట్ది థర్డ్ మంత్లో అబార్షన్ అయ్యింది. మళ్ళీ సెకండ్ది కూడా నా మందులు వాడుకుంటే వచ్చింది కదా అది వరకు, అది కూడా మిస్క్యారేజ్ అయ్యింది కదా.
అవును.
ఓకే, సో ఈ సెకండ్ మిస్క్యారేజ్ తర్వాత నా దగ్గరకు వచ్చారు కదా.
హ్మ్.
అదే 2 టైమ్స్ మిస్క్యారేజ్ అయ్యిందని మనము టెస్ట్లన్నీ చూసుకుందాం ఒకసారి అని అనుకుని టెస్ట్లు చేసుకున్నాం. కొంచెం హోమోసిస్టిన్ లెవెల్స్ అవి రేజ్ అయినాయి అనుకున్నాం కదా. ఓకే, సో క్యారియోటైపింగ్ మిగతా టెస్ట్లన్నీ నార్మల్గానే వచ్చినాయి మనకి. అదే ఒకసారి ఐయుఐ కూడా ట్రై చేసాము, అంటే మామూలు మెడిసిన్స్తో ట్రై చేసాం, ఐయుఐతో ట్రై చేసాం, రాలేదు కదా.
హ్మ్.
తర్వాత అంటే మిస్క్యారేజెస్ అయింది కాబట్టి ఎంబ్రియోలో ప్రాబ్లం ఉందా, మనం ఐవీఎఫ్కి వెళ్ళి చూద్దామని అనుకున్నాం కదా.
హ్మ్.
సో ఐవీఎఫ్ మీకు ఎప్పుడు జరిగిందమ్మా? ఏ మంత్లో జరిగింది?
May 29.
ఎప్పుడురా?
May 29.
మేలో జరిగింది మీకు.
హ్మ్.
సో ఎంబ్రియోస్ కూడా బాగానే మంచి క్వాలిటీ వచ్చినాయి కదా ఎంబ్రియోస్ కూడా. సో ట్రాన్స్ఫర్ మీకు
29.
జూన్లో, జూలైలో అయ్యింది కదా?
జులైలో కాదు మేడం.
జూన్లో అయ్యింది ట్రాన్స్ఫర్, జూన్లో అయ్యింది.
హ్మ్.
సో ఇప్పుడు 4th month వచ్చింది. అదే ఎన్టీ స్కాన్ అంతా కూడా బాగుంది. ప్రీవియస్ మిస్క్యారేజ్ అని కొంచెము ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ కానీ బ్లడ్ థిన్నర్స్ ఇవి పెట్టుకుని వెళ్ళాం. పీజీటీఏ కూడా సజెస్ట్ చేశాను, బట్ వద్దు అన్నావు కదా, ఫస్ట్ చూస్తాను మేడం అన్నావు.
ఫస్ట్ ఏదో చూసాను.
బట్ అంతా బాగానే ఉంది. ఎన్టీ స్కాన్ కూడా మాకు అంతా బాగానే ఉందని ఇచ్చారు. డ్యూయల్ మార్కర్ టెస్ట్ అన్నది కూడా చేసుకోవాలి మనము. సో ఈ బ్లడ్ థిన్నర్స్ కంటిన్యూ చేసుకుంటే బెటర్ అనమాట. ఓకేనా? సో మళ్ళీ ఇంకా 5th month scan, TIFFA scans ఇవన్నీ ఇంకా రొటీన్గా చేసుకోవాలి. భయపడ్డావా అంటే 2 టైమ్స్ అబార్షన్స్ తర్వాత ఇట్లా?
అవును మేడం.
చాలా టెన్షన్గానే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఫస్ట్ సెకండ్ మంత్ కంప్లీట్ అవగానే అయిందా? అసలు హార్ట్ బీటే రాలేదు కదా?
అంతే మేడం.
రాలేదు మేడం.
హార్ట్ బీటే రాలేదు.
వెయిట్ చేసాము థర్డ్ మంత్ దాకా.
కానీ హార్ట్ బీటే రాలేదు.
రాకపోయేసరికి.
అంతా బాగానే ఉంది, టెన్షన్ పెట్టుకోవద్దు, మెయిన్ స్ట్రెస్ ఉండకూడదు వీటిల్లో, టెన్షన్ తగ్గించుకోవాలి. ఓకేనా? మళ్ళీ 5th మంత్లో టిఫా స్కాన్స్ మళ్ళీ అన్నీ కూడా రొటీన్గానే చేయించుకోవాలన్నమాట. ఓకేనా? So congratulations, all the best.
Thank you madam.
Madam.